నన్ను పలకరిద్దామని వచ్చిన ఆయన బండిపోయింది నా బిడ్డను పలకరిద్దామని వచ్చిన ఆయన బండిపోయింది ఊరు మొత్తం తిరిగి కనపడలే దొంగోడేందా రోడ్డు మీద పెట్టుకొని కూర్చుంటాడు అడబెట్టి అంతా తీసుకెళ్ళాను పాతిక బళ్ళు ఉంటే ఈ ఒక్క బండిని తీసుకొని పెట్టాడు పాషగారు బండి పాషగారు బండి పాపం పాషగారు బాధ ఏందంటే బండిపోయినందుకు కాదు అయ్యా విశ్వాసులు పాపం పాషగారి బండి ఎందుకు పోయింది అంటారు పాస్టర్ మంచివాడైతే బండి ఎందుకు పోయింది ఏదో తేడా దేవునిగా మహిమ మైట్ అంతా వెతికానపడాల తెల్లారి మా ప్లాన్ ఏంటంటే గుంటూరు మాయబజార్కి పోవాలని అక్కడ పార్ట్స్ అన్నీ తీసి అమ్ముతారనమాట అక్కడ పోవాలని నేను తెల్లవారుజాములు లేచా మాయబజార్కు పోలే ఇంకో బజారుకి పోవాల పాపం నేరుగా ఏకాంతానికి వెళ్ళాను చెరువు కట్టెక్కా కన్నీళ్లతో ఒకటే మాట నువ్వు ఏదన్నా చేయాలనుకుంటే నన్ను చేయి నష్టపుచ్చాలంటే నీకు ఏదైనా నన్ను నష్ట నష్టపుచ్చి ఆనందపడాలంటే నన్ను నష్టపుచ్చు నా బిడ్డ కోసం వచ్చాడు పలకరిద్దాం ప్రార్థన చేద్దామని వాడికి బాగలేకపోతే వచ్చాడు ఆయన బండి పోవటం ఏంటి ఆయనకి కాదు అవమానం అది నాకు అవమానం ఆయనకు బండి కొనిపెట్టడానికి డబ్బులు కూడా నా పరిస్థితి తెలుసు కదా నీకు మరి ఎట్టబోకూడదో నాకు తెలీదు బండి దొరకాలి ఇంతే నా ప్రార్థన స్తోత్రము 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 నాయనా అనేది లే ఏడుస్తా ఈ మాటలు చెప్పి అంతే ఏడుస్తా కన్నీళ్లతో ఉండి మరి బాధగా ఉంది యాభై వేలు అరవై వేలు అయింది అప్పట్లో అది అరవై వేలు డెబ్బై వేలు అయింది బైక్ కొత్తది పాపం అటు తీసుకొని పోయాడు మరి ఏం చేయాలా ఇక తగాదే చెరు కట్టెక్కి నా తెలీదు బండి దొరకాల సెల్ ఫోను ఇది ఉంటుంది కీప్యాడ్ ఫోన్ అది స్విచ్ ఆఫ్ చేసి నాలుగు మొక్కలు చెప్పాను నాలుగు నాలుగు మొక్కలు ఇయే ఇంతే ఇక ఏడుస్తా నాతో మాట్లాడండి మాట్లాడాడు నువ్వు వెళ్ళే ప్రయాణం ఆపటానికి నేను అది పోవటానికి అనుమతించాను నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ప్రమాదం ఉంది అందుకని నేను దాన్ని ఆపుతాను ప్రయాణం ఆపటానికి పని చేశాను డోంట్ వరీ అన్నాడు అందుకోసమే నన్ను ఆపటానికి ఆ బండి పోతే మరి ఇప్పుడు దొరకాలి ఆగాగా నేను ప్రయాణం ఆపుకున్నాగా రాత్రి వెళ్ళాలి ఆగాగా నన్ను కాపాడటానికి అది పోతే అది దొరకాలి ఏ సునామోలో దొరకాలి స్విచ్ ఆన్ చేశా ఆన్ చేయగానే ఆ పాష గారే ఫోన్ చేశాడు బుజ్జి అన్న ఆయనే ఫోన్ చేశాడు ఇప్పుడు అడగండి మీరు కావాలంటే ఆయన ఫోన్ చేసి దేవునికి స్తోత్రం బండి దొరికింది అన్నాడు ఆయనతో మాట్లాడలేకపోయాక ఏడిచా ఏడిపోయి నాకు ఎట్లా ఉంటుంది చెప్పండి మీరు ఏడబెట్టిపోయాడు తెలుసా దొంగోడు బండి ఒక పాషగారి బండి అది ఇంకో పాషగారి ఇంటి ముందు పెట్టిపోయాడు వాడు ఎవరు చేశారు ఆ పని వానికి ఆ మనసు ఎవరు పుట్టించారండి ఆ బుద్ధి ఎవరు పుట్టించారు దేవునికి స్తోత్రం కలిగును కాక హలో లూయా మళ్ళీ దీర్ఘ ప్రార్థన కూడా కాదు కన్నీళ్లతో నా కోసం వచ్చిన వాటికి అన్యాయం జరిగింది నా తెలీదు నన్ను చేయి నన్ను కొట్టు తిట్టు సంప ఏమన్నా నాకోసం నా కోసం వచ్చిన వాటికి అన్యాయం జరగకూడదు నా తెలీదు అంతే అరే ఫీల్ అవ్వకరా నువ్వు వెళ్ళే ప్రయాణం డేంజర్ అందుకని ఆగమని చెప్పడానికి నువ్వు ఆగ ఆగేటట్టు లేవు టికెట్లు కూడా బుక్ చేసుకున్నావు అందుకని ఆపడానికి తాము చేయ తలంచిన కార్యమును మాన్పుట కోరకాయి తమ మార్గములో గుంటయు మరణమును ఉన్నాయి కనుక నేను దాని గురించి నేను అడ్డుపడ్డా ఏ ఉపగ్రంథంలోంచి మాట్లాడాడు నేను చెప్పేది ఒట్టి మాట కాదు మరి చూడండి క్షణాల్లో ఇది ఎంత ప్రార్థన పావుగంట సెల్ స్విచ్ ఆఫ్ చేసి పావు గంట మళ్ళీ ఆన్ చేసా నన్ను ఇందుకోసమే నువ్వు చేస్తే దొరకాలి అవుట్ దొరికింది ఇంకా మాటలు లేవు ఏడుపులే ఎందుకు రయ్యా నీకు తెగొచ్చేది ఏడుపు అంటారా నా హృదయం నలిగి ఉంది నా హృదయం నలిగుందండి చిన్ననాటి నుంచి రకరకాల గాయాలతో నలిగి ఉంది నా గుండె నాకు వచ్చింది దుఃఖం నేనే నలగని గుండె కలిగిన వాడి కాదు విరగని గుండె కలిగిన వాడి కాదు విరిగిపోయింది ఇక్కడ అందుకే కన్నీళ్ళు వస్తాయి నాకు హలో లుయా ఆయన ఫోన్ ఎత్తి బండి దొరికిందంటే ఇక మాట్లాడలేకపోయా ఏడ్చా చాలాసేపు ఏడ్చి ఇక ఫోన్ ఆఫ్ మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ కాసేపు ఏడ్చి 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 ఎందుకు వెంటనే స్పందించినందుకు నా దేవుడు వెంటనే స్పందించినందుకు నా దేవుడు ఆయనకి స్తోత్రం నేనే ముర్ఖుండే నీకు ఎదురు వస్తున్నాను కానీ నువ్వు కరెక్ట్గానే ఉన్నావు దేవా నేనే తేడా నేనే మొండిగా కొన్ని పనులు చేస్తున్నాను కానీ నువ్వు లైన్లోనే ఉన్నావు